హలో అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియోలో మనం ఎటువంటి పిండిని యూజ్ చేయకుండా పొంగనాలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ పొంగనాలు క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఎటువంటి బియ్య పిండి, మైదా పిండిని యూజ్ చేయకుండా sooji ravvaతో హెల్తీగా ఈ పొంగనాలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఒక బౌల్ని తీసుకొని హాఫ్ కప్పు sooji ravvaను బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని sooji ravvaలో వేసేయాలి. అందులోనే క్యారెట్ తురుము, కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసేసేయాలి. తర్వాత టేస్ట్కి సరిపడేంత ఉప్పు, కారం, పసుపును వేసేసుకొని స్పూన్తో మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. sooji ravvaను వేసుకొని ఈ పొంగనాల్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాం కాబట్టి పొంగనాలు అనేటివి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా వస్తాయి. చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. తర్వాత అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ sooji ravvaలో మొత్తం వాటర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పొంగనాల బ్యాటర్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు బాగా నాననివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, జీలకర్ర, కొంచెం వంట సోడాను వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ వరకు నాననివ్వాలి. ఇలా sooji ravvaను నానబెట్టడం వలన బాగా సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోయి మనకు పొంగనాలు అనేటివి క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. ఈ పొంగనాలని అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని గ్యాస్ మీద పొంగనాలు వేసుకునే బాండి పెట్టేసి ప్యాన్ మొత్తం హీట్ అయిపోయిన తర్వాత అన్ని గుంతలలో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసేసుకుని గుంతలలో వేసిన ఆయిల్ మొత్తం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగనాల బ్యాటర్ని కొద్ది కొద్దిగా అన్ని గుంటలలో వేసేసుకోవాలి. ఈ పొంగనాలని ఇన్స్టాంట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవడానికి సన్నగా ఉండే రవ్వను మాత్రమే తీసేసుకోవాలి. అలా ఉంటేనే మనకు పొంగనాలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అన్ని గుంతలలో ఇలా బ్యాటర్ని వేసేసుకున్న తర్వాత అన్నింటిపైన కొంచెం నూనెని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒక్కొక్కటిగా గుంత పొంగనాలన్నింటినీ మరొక సైడ్కి టర్న్ చేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ పొంగనాలని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతేనే మనకు పొంగనాలు అనేటివి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోతాయి. మిడిల్లోటివి కొంచెం ఫాస్ట్గా అయితే ప్రిపేర్ అయిపోతాయి. సైడ్గా ఉన్న పొంగనాలు కూడా అలాగే బ్రౌన్ కలర్లోకి రావడానికి ప్యాన్ని కొంచెం అటు ఇటు సర్దుకుంటూ వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఇలా రౌండ్గా వచ్చేలాగా తిప్పుకుంటూ ఈ పొంగనాల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. పొంగనాలు అనేటివి రెండు సైడ్లన బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటేనే పొంగనం లోపల సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోయి పైన క్రిస్పీగా ప్రిపేర్ అవుతాయి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేరొక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sooji ravva గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్దీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మరొక మంచి గుడ్ అండ్ హెల్దీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.